అమ్మా, నువ్వెందుకంతలా కంగారు పడుతున్నావు? ఇదంతా నేనేదో కావాలని చేశాను అంతే తప్ప మరే ఉద్దేశంతో కాదు. ఏంట్రా నువ్వు అంటుంది? అవునమ్మా, నా మరో రూపం ఉందని ఇక ఎవ్వరూ నమ్మరు. అందుకే నేను అలా మాట్లాడి సెట్ చేశాను. అయితే ఆ రాజుగాడు నా తమ్ముడి వైపు చూసేలా, కంట కనబడేలా చెయ్యాలి. మళ్ళీ పెను తుఫానును రప్పించాలి. అలా చేస్తేనే ఇక శాశ్వతంగా దూరం ఉండిపోతారు. అయితే మనం ఇక అదే ప్లాన్లో ఉండాలి మమ్మీ అని దీపక్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పదబంటి, ఈరోజు నేను టీచర్తో మాట్లాడతాను అని అంటూ తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి రూప కారు వచ్చి ఆగుతుంది. పద దీపో అని అంటూ వెంటనే దీపును తీసుకుని ఇక రూప స్కూల్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక రాజు అలా వెళ్తూ ఉంటే రూప మాత్రం రాజును చూడదు. వెంటనే కారు దిగగానే రాజు బండిని చూసి రాజుతో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక తన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ అలానే ఆ బండిని చూస్తూ ఉంటుంది. రాజుతో బైక్ మీద తిరగటం అదంతా గుర్తు చేసుకుని చాలా బాధగా అలానే చూస్తూ ఉంటే, ఏంటమ్మా ఇక్కడే ఆగిపోయావు, పద అని అంటూ ఇక వెళ్తూ ఉండగా రాజు కూడా అదే సమయానికి వెళ్తూ ఉంటాడు. రూప మాత్రం అక్కడి నుండి కదలకుండా బండినే చూస్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉండగా అప్పుడే రాజు ఇలా చెప్తూ ఉంటాడు బంటితో, నువ్వు ఇక్కడే ఉండు బంటి, నేను టీచర్తో మాట్లాడేసి వస్తాను అని అంటూ వెంటనే టీచర్ దగ్గరికి వెళ్తూ ఉండగా అప్పుడు వెంటనే దీపు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అలా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఒక్కసారిగా కాలు జారి క్రింద పడిపోతూ ఉన్న సమయంలో బంటి వెంటనే వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అంతలో దీపు అని రూప అరుస్తుంది. ఇక బంటి పట్టుకోగానే ఎవరా అని తొంగి చూసేసరికి బంటిని చూసి, నువ్వా బంటి ఫ్రెండ్, నువ్వా ఇక్కడ ఉన్నావేంటి ఫ్రెండ్ అని బంటి అంటూ ఉంటాడు. వీడు నీకు ముందే తెలుసా మమ్మీ, వీడు అంటున్నావేంటి? అలా అనకూడదు దీపు, అర్థమవుతుందా? తను నీకొక మంచి ఫ్రెండ్, ఇకపైన నువ్వెప్పుడూ అలా మాట్లాడకూడదు అని రూప చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్ నువ్వు ఇక్కడ? ఇదిగో దీపుని స్కూల్లో చేర్చుదామని ఇక్కడికి వచ్చాను. మరోవైపు ఏంటి రాజు, నువ్వేమో ఫీజు సరిగా పే చేయట్లేదు, బ్రిలియంట్ స్టూడెంట్ కాబట్టి మేము ఇన్నాళ్ళు కూడా కామ్గా ఊరుకున్నాం. ఇంకా మేనేజ్మెంట్తో నేనేమని చెప్పుకోవాలి చెప్పు? నువ్వు త్వరగా ఫీజు పే చేయి, ఇంకా ఎన్నాళ్ళని ఇలా చెప్తూ వెళ్తాను. సరే మేడం, ఈ ఒక్కసారి మీరు ఎక్స్క్యూజ్ చేయండి, ఎలాగైనా సరే నేను ఫీజు కడతాను అని రాజు చెప్తూ ఉంటాడు. సరే ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేస్తాను, కానీ త్వరగా నువ్వు ఫీజు కట్టు అని చెప్తూ ఉంటుంది.
అప్పుడు బంటి దగ్గరకు వచ్చి రూప ఇలా చెప్తూ ఉంటుంది, ఇక మీదట మీరు ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండాలి, బోత్ are friends అనే విధంగా అంటూ వెంటనే ఇద్దరి చేత సెకండ్ని ఇప్పిస్తూ ఉంటుంది రూప. ఇక ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అవును బంటి, మీ నాన్నగారు ఎక్కడా? టీచర్తో మాట్లాడతానని నాన్న లోపలికి వెళ్ళారు, ఇప్పుడు నాన్న వస్తారు. అవునా, మీ నాన్న వస్తారా? అయితే ఖచ్చితంగా నేను మీ నాన్నతో మాట్లాడతాను. సరే ఇప్పటికే ఆలస్యమైంది, పద వెళ్దాం అని అంటూ ఇక వెంటనే దీపును తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. నేను వచ్చాక మీ నాన్నని కలుస్తాను అని అంటూ లోపలికి వెళ్ళగానే అదే సమయానికి వెనుక వైపు నుండి రాజు వస్తాడు. ఏంటి బంటి ఇక్కడే ఆగిపోయావు? సరే లోపలికి వెళ్ళు, నేను వెళ్తున్నాను. అప్పుడు వెంటనే రాజు వెళ్లకుండా ఆగిపోతాడు. వెనుతిరిగి బంటిని చూడగానే బంటి లోపలికి వెళ్లకుండా ఆగి అలానే బుంగమూతి పెట్టుకుని ఉంటే అప్పుడు వెంటనే ఏమైంది బంటి అని రాజు అడుగుతూ ఉంటే మరోవైపు మేడం వచ్చారా? చంద్ర గారు అంతా చెప్పారు మేడం. సరే మీరు దీని మీద కేవలం సైన్ పెట్టండి, మిగతాదంతా మేము చూసుకుంటాం అని చెప్పగానే వెంటనే రూప సైన్ చేస్తూ ఉంటుంది ఆ పేపర్స్పై. ఇక దీపు కూడా ఇకపైన నువ్వు ఈ స్కూల్లోనే చదవబోతున్నావు దీపు అనే విధంగా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం చెప్పరా ఏంటి అలాగే ఆగిపోయావు? మీరేమో నన్ను కోప్పడనని అన్నారు, అందరి ముందు కోప్పడ్డారు కదా, నేను అలిగాను. అయితే ఏం కావాలో చెప్పు, నీకేం కావాలన్నా నేను చేస్తాను, నీ కోపం పోవాలంటే సరేనా? ఏం చేయాలి? నాకు లంచ్ బాక్స్ నువ్వే తీసుకొని రావాలి. సరే నేను నీకోసం లంచ్ బాక్స్ తీసుకొని వస్తాను, మరి ఎప్పుడైనా సరే పింక్ కలర్ కావాలి అని అనకూడదు సరేనా? తర్వాత ముచ్చటలే అని మనసులో అనుకుంటూ సరే సరే కానీ లంచ్ బాక్స్ అయితే తే సరేనా నాన్న? నీ కోపానికి ఏం తక్కువ లేదురా, తెస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి దీపును తీసుకుని బయటికి వస్తుంది రూప. సరే దీపు జాగ్రత్త, నెమ్మదిగా వెళ్ళు. సరే అమ్మా. అంతలో ఏమైంది బంటి ఇక్కడే ఆగిపోయావేంటి? మీ నాన్న ఎక్కడా? ఇప్పుడే వచ్చాడు ఫ్రెండ్, మాట్లాడాడు వెళ్ళాడు. అవునా, ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు మాట్లాడాడు, ఎప్పుడు వెళ్ళాడు? అదిగో ఆ బండి మీద వెళ్తున్నాడే అతనే మా నాన్న అని అంటూ చెయ్యి చూపించగానే వెంటనే ఒక్కసారిగా రూప అలానే చూస్తూ ఉంటుంది. అంతలో రాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో నాన్న వెళ్ళిపోయాడు ఫ్రెండ్, ఇంకెప్పుడైనా మీకు మాట్లాడిపిస్తాను, సరే ఇక మీరిద్దరూ లోపలికి వెళ్ళండి అని అనగానే ఇక దీపు బంటి ఇద్దరు కూడా క్లాస్లోకి వెళ్తూ ఉంటారు.
ఇక మరోవైపు బంటి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. నాన్న ఎందుకు పింక్ కలర్ నచ్చదు, అసలు అమ్మ పేరు తీసినా నచ్చదు, అమ్మ ఎవరంటే కూడా చెప్పడు, ఏమయ్యి ఉంటుంది? ఖచ్చితంగా ఈ కలర్కి అమ్మకి ఏమైనా సంబంధం ఉందా? ఈ విషయం తాతయ్యని అడిగి చెప్తాడు కదా అని అంటూ, తాతయ్య తాతయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంట్రా అయ్యా, పింక్ కలర్ అంటే నాన్నకి ఎందుకు ఇష్టం లేదు చెప్పండి? పింక్ కలర్ అని టాపిక్ తీయగానే నా మీద విరుచుకుపడతారు. ఎందుకు విరుచుకుపడతారో చెప్పండి తాతయ్య, నాకెలా తెలుస్తుంది? నానమ్మ నువ్వైనా చెప్పు. నిజంగా నాకు తెలీదు. కొడుకుల గురించి తెలుస్తుంది కదా, మరి మీకెందుకు తెలీదు? ఖచ్చితంగా తెలుస్తుంది. చెప్పండి నానమ్మ, తాతయ్య చెప్పండి. మీరైనా చెప్పండి అమ్మగారు అని అంటూ, నువ్వు కూడా నన్ను అమ్మగారని పిలుస్తున్నావా? నన్ను అమ్మమ్మ అని పిలువు. అమ్మమ్మ అని నేను ఎలా పిలవాలి? అమ్మకు తల్లుంటేనే కదా అమ్మమ్మ అని పిలుస్తాను. మరి అలాంటప్పుడు మిమ్మల్ని నేను ఎలా పిలుస్తాను? నేను మిమ్మల్ని పిలవలేను. అలా పిలిస్తే ఏమవుతుందిరా? అమ్మ వాళ్ళ అమ్మను మాత్రమే నేను అమ్మమ్మ అని పిలుస్తాను. అయితే నువ్వు కూడా అలాగే పిలుస్తావన్నమాట. అంతే కదా అమ్మగారు అని అంటూ ఉంటే, ఇక మరోవైపు మందారం ఫోటో చూసి, తాతయ్య తాతయ్య ఆ ఫోటోలో ఉంది తనేనా మా అమ్మ? కాదురా అయ్యా, మరెవరయ్యి ఉంటారు? ఆ పింక్ కలర్కి అమ్మకి ఏదైనా సంబంధం ఉందా? నాన్న ఎందుకు విరుచుకుపడతారు? సంథింగ్ is wrong, ఏదో ఉంది అని మనసులో బంటి అనుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటాడు.